శ్రావణమాసం భానుసప్తమి ఆర్థిక, ఆరోగ్య, ఉద్యోగ ఇబ్బందులను తొలగించే సూర్యనారాయణ స్వామి పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే భానుసప్తమి రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం సూర్యభగవానుని అనుగ్రహం పొందవచ్చో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తే దానిని భానుసప్తమి అని అంటారు. శ్రావణ మాసంలో ఆదివారం సప్తమి తిథి కలిసి వస్తే శ్రావణ భాను సప్తమి పేరుతో పిలుస్తారు. ఈ శ్రావణ భాను సప్తమి రోజు సూర్యునికి కొన్ని విధి విధానాలు పాటిస్తే ఉద్యోగంలో పురోగభివృద్ధి, వ్యవసాయ రంగంలో ఉన్నత స్థాయి ఎదగడానికి ఈ భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధులు పాటించాలి. అయితే పితృ ఆర్జిత ఆస్తులు అంటే తండ్రి వైపు నుండి రావాల్సిన ఆస్తులు తొందరగా రావడానికి కూడా శ్రావణమాస భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధులు పాటించాలి. సంవత్సరం మొత్తం ఆరోగ్యం బాగుండడానికి కూడా భానుసప్తమి రోజున ప్రత్యేకమైన విధంగా సూర్యుని పూజ చేయాలి. శ్రావణ మాసంలో భానుసప్తమి రోజున సూర్యుని ఎలా పూజించాలి అంటే ముందుగా సూర్యునికి ఎంతో ఇష్టమైన విధంగా స్నానం చేయాలి. సూర్యునికి ఇష్టమైన విధంగా స్నానం చేయాలంటే మీ ఇంట్లో తూర్పు దిక్కున పీట వేసి ఆ పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద గుండ్రంగా బియ్య పిండితో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో కొన్ని దర్భలు ఉంచండి. ఆ దర్భల మీద ఒక బిందెను ఉంచి ఆ బిందెలో నీళ్లు పోయండి. ఆ నీళ్ళలో ఎర్రటి పువ్వులు వేయండి. వీలైతే కొద్దిగా కుంకుమ పువ్వు కలపండి. 5 నిమిషాల తర్వాత మీరు స్నానం చేసి నీటిలో కలుపుకొని ఆ నీళ్ళతో మీరు స్నానం చేయండి. బిందెలో మిగిలిన నీళ్ళతో మీ ఇంటిలో అన్ని దిక్కులా చల్లండి. ఇలా ఎర్రటి పువ్వులు, కుంకుమ పువ్వు కలిపిన నీళ్ళతో స్నానం చేయడం అది సూర్యునికి ఇష్టమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక మీ ఇంటి బయటకు వచ్చి తూర్పు దిక్కు ఒక మొక్క ఉంటే ఆ మొక్కలో సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తూ ప్రత్యేకంగా నీళ్లు పోయాలి. సూర్యునికి ఆర్ఘ్యం ఎలా ఇయ్యాలంటే రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొన్ని ఎండుమిరపకాయ గింజలు వేయాలి. ఎండుమిరపకాయలోని గింజలు కొన్ని వేసి, ఎర్రపూలు కొన్ని వేసి, వీలైతే కుంకుమ కలిపి అక్షింతలు కొన్ని వేసి ఆ రాగి చెంబు నీళ్లతో తూర్పు వైపు మొక్కకు నీళ్లు పోస్తూ ఓం సవిత్రే నమః అని 12 సార్లు చెప్పాలి. ఇలా సూర్యునికి కోసం ఆర్ఘ్యం ఇవ్వాలి. ఆ తర్వాత తూర్పు వైపు ప్రత్యేకమైన దీపం పెట్టాలి. దాన్ని ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ ద్వాదశ ఆదిత్య దీపం శ్రావణమాసం ఆదివారం సప్తమి కలిసి వచ్చినటువంటి భాను సప్తమి రోజు వెలిగిస్తే ఉద్యోగులకు పురోగవృద్ధి, తండ్రి వైపు రావాల్సిన ఆస్తులు, ఆరోగ్యం బాగుంటుంది. ద్వాదశ ఆరోగ్య దీపం ఎలా వెలిగించాలంటే తూర్పు వైపు ఒక పీఠం ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక ప్రమిదను ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 వత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. అంటే ఒక పెద్ద మట్టి ప్రమిదలో 12 వత్తులు విడిగా వెలగాలి. దాన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఆదివారంతో కూడిన సప్తమి సందర్భంగా శ్రావణ మాసంలో ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగిస్తే అద్భుతమైన విధంగా సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆదివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుండి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ 1.25 గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. లేదా నానబెట్టిన గోధుమలు బెల్లంతో కలిపి ఆవుకు తినిపించండి. ఈ రవి హోరాలు ఉన్న సమయంలో ఆవుకు తినిపించడం లేదా ఎవరికైనా దానం ఇస్తే భానుసప్తమి సందర్భంగా భానుడు ప్రసన్నమవుతాడు. ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు తింటే కూడా సూర్య అనుగ్రహం ఉంటుంది. ఈ విధి విధానాలను పాటించి సకల శుభాలను సిద్ధింప చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.